మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రహీల్ తనపై పోలీసులు నమోదు చేసిన లుకౌట్ నోటీసులు కొట్టేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. డిసెంబర్ 24న హైదరాబాద్ ప్రజాభవన్ ఎదుట జరిగిన ప్రమాదంలో తనకు బదులు మరొకరిని లొంగిపోమని రాహిల్ ప్రేరేపించారు. ఈ కేసులో పోలీసులకు సహకరిస్తామని రాహిల్ తన పిటిషన్లో తెలిపాడు. ప్రజాభవన్ వద్ద సిగ్నల్ వ్యవస్థ సరిగా లేదని, నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని పిటిషన్లో తెలిపాడు. రహీల్ పిటిషన్పై హైకోర్టు విచారణ జరపబోతుంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్ అలియాస్ సాహిల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. డిసెంబర్ 24వ తేదీన ప్రజాభవన్ లో ముందు జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో రాహిల్ అలియాస్ సాహిల్ అతన్ని కార్ డ్రైవ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అతను నుంచి మరొకరిని ఆ కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు. అయితే దీనిపై గతంలో పోలీసులు పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగిందో వెంటనే రాహిల్ అలియాస్ సాహిల్ దుబాయ్ కి పారిపోవడం జరిగింది. దుబాయ్ లో ప్రస్తుతం 3 నెలల దుబాయ్ లో ఉన్నటువంటి ఈ సాహిల్ కు లుకౌట్ నోటీసులు పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అయితే లుకౌట్ నోటీసులను కొట్టివేయాలంటూ కూడా సాహిల్ అలియాస్ రాహిల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనపై పోలీసులు నమోదు చేసినటువంటి కేసు సరైనటువంటి కేసు కాదు. అక్కడ డిసెంబర్ 24వ తారీఖున అక్కడ ప్రజాభవన్ ముందు జరిగినటువంటి రోడ్డు ప్రమాదము అనుకోని పరిస్థితుల్లో జరిగింది. అక్కడ చీకటి కావడం, రాత్రి వేళ కావడం, అదేవిధంగా సిగ్నల్ వ్యవస్థ సరిగా లేకపోవడం, పోలీసులు సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడంతోనే అక్కడ రోడ్డు ప్రమాదం జరిగిందంటూ కూడా పిటిషన్ లో రాహిల్ పేర్కొనడం జరిగింది. తన పై నమోదైనటువంటి కేసులో పోలీసులకు పూర్తిగా సహకరిస్తాను కాబట్టి తనపై పోలీసులు నమోదు చేసినటువంటి లుకౌట్ నోటీసులను వెంటనే కొట్టివేసే విధంగా హైకోర్టు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా రాహిల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రాహిల్ దాఖలు చేసినటువంటి పిటిషన్ పై ఈ రోజు హైకోర్టు విచారణ చేపట్టిన తర్వాత మరి దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారని మాత్రం వేచి చూడాల్సిందని చెప్పవచ్చు. ఝాన్సీ రాణి,
అలాగే సునీల్, ఎన్ని గంటల ప్రాంతంలో ఈ పిటిషన్ విచారణకు రాబోతుంది?
మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో రాహిల్ వేసినటువంటి పిటిషన్ పై రాహిల్ తరఫు న్యాయవాదులు తమ వాదనలు కూడా వినిపించే అవకాశం ఉంది. డిసెంబర్ 4వ తారీఖు 24వ తారీఖున జరిగినటువంటి ప్రజాభవన్ రోడ్డు ప్రమాదం సంబంధించి దానిపై తను పోలీసుల విచారణకు సహకరిస్తాను, అదేవిధంగా ఈ ప్రమాదానికి తనకు ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి పోలీసులు దాఖలు చేసినటువంటి లుకౌట్ నోటీసులను వెంటనే కొట్టివేయాలి. అదేవిధంగా ఆ సిగ్నల్ వ్యవస్థ సరిగా లేకపోవడం, అక్కడ బారికేడ్స్ సరిగా లేకపోవడం, అదేవిధంగా తన బదులు అంటే ఈ కేసులో వేరే ఒకరిని ఇరికించారని పోలీసులు కేసు నమోదు చేశారు కాబట్టి తనపై నమోదు చేసినటువంటి లుకౌట్ నోటీసులను కొట్టివేస్తే వెంటనే నేను పోలీసుల విచారణకు వస్తాను, ఖచ్చితంగా పోలీసుల విచారణకు సహకరిస్తానని మాత్రం పోలీసు ఆ పిటిషన్ లో రాహిల్ పేర్కొనడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో పిటిషన్ పై హైకోర్టు విచారించిన తర్వాత మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారని మాత్రం వేచి చూడాల్సిందని చెప్పవచ్చు. Jhansi.
Right, thank you Sunil.